ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 19/5/2019 నుంచి 25/5/2019 వరకు అంటే ఈ వార ఫలితాలు ఎలా ఉన్నాయో రాశి ఫలితాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆర్థిక స్థితి సామాన్యంగా ఉంది. పురోగతి లేక నిరుత్సాహం చెందుతారు. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. ఆలోచనలతో సతమతం అవుతారు. ఖర్చులు అదుపులో ఉండవు. కొంత మొత్తం ధనం అందుతుంది. అవసరాలు తీరుతాయి. కొత్త విషయాలు తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సన్నిహితుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. శని ఆదివారాల్లో పనులు మందకొడిగా సాగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం చాలా మంచిది. దంపతుల మధ్య అవగాహన అనేది ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానం చదువులపై దృష్టి పెడితే చాలా మంచిది. వివాహం కాని వారికి శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. వేడుకలకు హాజరవుతారు. కొత్త పరిచయాలు ఏర్పడే వారంగా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో అప్రమత్తంగా ఉండాలి. ధనము ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఇస్తే అవి తిరిగి రావు. వ్యాపారాలు ఊపందుకునే సమయం ఇది. కొత్త పరిచయాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ బాధ్యతలు అప్రమత్తంగా ఉండాలి. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే వారముగా కనిపిస్తుంది. బెట్టింగులు కానీ పందాలు కానీ పెట్టవద్దు. పెడితే ఇబ్బందులు తప్పవు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు కొత్త విషయాలపై దృష్టి పెట్టే వారంగా కనిపిస్తుంది. ధనలాభం, వస్త్రప్రాప్తి సూచనలు కనిపిస్తున్నాయి. పనులు మొండిగా పూర్తి చేయాలని అనుకుంటారు, అయినా కూడా వాటిని పూర్తి చేస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడే వారంగా ఉంది. సంతానం సంతోషాన్ని ఇస్తుంది. ఖర్చులు అధికంగా కనిపిస్తున్నాయి, అయినా కూడా మీకు ప్రయోజనకరంగానే అనుకూలంగానే ఉన్నాయి. సోమ మంగళవారాల్లో మీరు గొడవలకు వాగ్వాదాలకు దూరంగా ఉంటే మంచిది. ఎవరిని తక్కువగా అంచనా వేయకపోవడమే మీకు మంచిది. అలాగే విమర్శలు అభియోగాలు ఎదుర్కొనే వారముగా కనిపిస్తుంది. సమర్థతకు నిదానంగా గుర్తింపు లభించే వారం ఇది. ముఖ్యమైన పత్రాలు ఏవైతే ఉంటావో అవి మీకు అందుకునే వారముగా ఉంది. ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. పెట్టుబడులకు తరుణం కాదు ఇది. నిర్మాణాలు మరమ్మతులు కొంచెం నెమ్మదిగా సాగే అవకాశాలు ఉన్నాయి. నగదు కానీ ఆభరణాలు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు మీరు. ఇక నిరుద్యోగులైతే ఎవరైతే ఉన్నారో ఇంటర్వ్యూలు వాళ్ళకి సంతృప్తినియ్యవు. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకునే వారంగా ఉంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఇక మిథున రాశి. కార్యసాధనకు ఓర్పు చాలా ప్రధానం. అది మీలో ఉన్నది కాబట్టి దాన్ని మీరు కంటిన్యూ చేయండి. ఇక ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి విరమించుకునే అవకాశాలుగా మీకు ఉన్నప్పటికీ కూడా వాటిని విరమించుకోవద్దు. గత సంఘటనలు ఏవైతే ఉన్నావో అవే మళ్ళా పునరావృతమయ్యే వారంగా కనిపిస్తుంది. ఖర్చులు మటుకు చాలా విపరీతంగా ఉన్నాయి. ఒక అవసరానికి మించిన ధనం మరో దానికి మీరు ఖర్చు చేస్తారు. పనులు ప్రారంభంలోనే ఆటంకాలుగా కనిపిస్తున్నాయి. బుధవారం నాడు ప్రముఖులను కలవాలనుకుంటారు కానీ మీకు వీలు కాదు. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటే మంచిది. ఆరోగ్యం ఎప్పట్లానే స్థిరంగానే ఉంటుంది. శుభకార్యాలకు హాజరయ్యే సమయం ఇది. అయిన వారి ఆతిథ్యం మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. దంపతుల మధ్య సఖ్యత లోపాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు సమయంగా ఉంటే మంచిది. ఆధిపత్యం ఎవరిపైన ప్రదర్శించవద్దు. సంతానం చదువులపై దృష్టి పెడతారు. అలాగే విద్యా ప్రకటనలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు విశ్వసించవద్దు. సంప్రదింపులతో హడావిడిగా ఉంటారు. అనుభవజ్ఞుల సలహా పాటించండి. వ్యాపారాల్లో ప్రతికూలతలను ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు పని భారం, విశ్రాంతి లోపం ఎక్కువగా కనిపిస్తుంది ఈ వారం. ఇక కర్కాటక రాశి, మీ అంచనాలు ఏవైతే ఉన్నావో అవి మీకు అనుకూలంగా వచ్చి ఫలితాలు మంచి ఫలితాలుగా కనిపిస్తున్నాయి. మీ నమ్మకం ఎప్పుడూ కూడా మిమ్మల్ని వమ్ము చేయదు. మీ వాగ్దాటితో మీరు రాణించే వారం ఇది. వ్యవహారాలు మీ చేతుల మీదుగా సాగుతాయి. ఎదుటివారి ఆంతర్యం గ్రహించి మీరు మసులుకుంటే మంచిది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. గురు శుక్రవారాల్లో దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి మీరు. ఇక లైసెన్సులు కానీ పర్మిట్ల రెన్యువల్లో అలక్ష్యం తగదు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు సంభవించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబ విషయాల పట్ల కొంచెం శ్రద్ధ వహిస్తే మంచిది. ఇక గృహ మార్పు ఏదైతే ఉందో అది మీకు కలిసి వస్తుంది. వ్యాపారాల విస్తరణలకు అనుకూలమైన సమయం. చిరు వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉపాధ్యాయులకు ఒత్తిడి, విశ్రాంతి లోపం కనిపిస్తుంది. ఇక నిరుద్యోగులకు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉద్యోగ యోగం దక్కే అవకాశం కనిపిస్తుంది. వైద్యము, సేవ, సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది. కొత్త విషయాలపై మీరు దృష్టి సారించే వారంగా ఉంది. ఆశ్చర్యకరమైన సంఘటనలు మీకు ఎదురవుతాయి. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక సింహరాశి, వ్యవహారాల్లో మీదే పైచేయిగా ఉంది. మాట తీరుతో ఆకట్టుకుంటారు. కష్టం ఏదైతే మీకు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. బాకీలు, మొండి బాకీలు వసూలవుతాయి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం అస్సలు నిలవదు. శుభకార్యాలని ఘనంగా నిర్వహిస్తారు. మీ ఆతిథ్యం అపోహ కలిగిస్తుంది. కొన్ని విషయాలు పట్టించుకోకపోవడమే మంచిది. శనివారం నాడు పనులతో మీరు కొంచెం అలసట చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. బాధ్యతలను స్వయంగా చూసుకోండి. ఆరోగ్యం స్థిరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక దంపతులకు కొత్త ఆలోచనలు చేసే అవకాశాలు ఉన్నాయి. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెడితే చాలా మంచిది. ఇక విద్యా ప్రకటనలు కానీ లేదంటే దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విశ్వసించకపోవడమే మంచిది.
గృహంలో మార్పు చేర్పులకు అనుకూలమైన సమయం. ఉపాధ్యాయుల సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. ఇక ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకోవాలని అనుకుంటారు, అలాగే జరుగుతుంది. ఇక ఆశావహ దృక్పథంతో ఉద్యోగ ప్రయత్నం సాగించాలి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఇక స్టాక్ మార్కెట్ రంగాల వారికి ఆశాజనకంగా ఉండే వారంగా ఉంది. ఇక kanya rasi. ఇక kanya rasi వారికి ఖర్చులు అంచనాలకు భిన్నంగా ఉన్నాయి. ఎందుకంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. సాయం చేసేందుకు ఇక మీకు అయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్లే సందేహిస్తారు. ఇక అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. సంప్రదింపులకు అనుకూలమైన సమయం. మీ ఆలోచనలో మార్పు వస్తుంది. ఆది సోమవారాల్లో పనులు సాగక అంటే అవి నెరవేరక విసుగు చెందుతారు మీరు. అవకాశాలు చేజారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. పట్టుదలతో ప్రయత్నాలు సాగిస్తే మంచిది. త్వరలో మీ కృషి ఫలిస్తుంది. ఇక గొడవలకు మీరు దిగకపోవడమే మంచిది. కొన్ని విషయాలు మీరు సూచి చూడనట్టుగా వదిలేస్తే చాలా మంచిది మీకు. ఇక మీ ఆప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కలయిక మిమ్మల్ని సంతోషపరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటే మంచిది. అధికారులకు ఒత్తిడి, విశ్రాంతి లోపాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మీ రిప్రజెంటేటివ్ పనులు ఏవైతే ఉన్నాయో అవి మార్పులు చేసుకుంటే మంచిది. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. సరుకు ఏదైతే ఉందో దాన్ని నిల్వగా ఉంచుకుంటే జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక వాహనం ఎవరైతే నడుపుతూ ఉంటారో వారికి కొంచెం దూకుడు తగ్గిస్తే మంచిది. ఇక తులారాశి ఈ వారం అంతా అనుకూలంగా కనిపిస్తుంది మీకు. మీరు శుభకార్యం ఏదైతే ఉందో అది ఘనంగా నిర్వహించే వారంగా కనిపిస్తుంది. మీ ప్రేమ అనుబంధాలు చాలా గట్టిగా బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మంచి వాగ్దాటితో రాణించే వారంగా ఉంది. మీ పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆదాయం కూడా చాలా సంతృప్తికరంగా ఉంది. ఖర్చులు మీకు ఏవి కూడా భారం అనిపించవు. ఆప్తులకు సాయం చేసే మంచి మనసు మీది. పెట్టుబడుల విషయంలో పునరాలోచన చాలా అవసరం ఈ వారం. ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. అనుభవజ్ఞుల సలహా పాటిస్తే మంచిది. ఇక బ్యాంకు వివరాలు కానీ ఇక మీకు సంబంధించిన మనీకి సంబంధించిన వివరాలు ఎవరికి చెప్పకపోవడమే మంచిది. ఈ యొక్క వ్యాపారాల్లో ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు. ప్రస్తుత వ్యాపారాలే మీకు మంచి శ్రేయస్కరంగా కనిపిస్తున్నాయి. ఈ వారం ఆశ్చర్యకరమైన ఫలితాలు మీకు ఎదురు కాబోతున్నాయి. సంతానం విజయాన్ని, సంతోషం మీకు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ బాధ్యతలు ఏకాగ్రత చాలా చాలా అవసరం. ప్రయాణం చికాకు పరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వృశ్చిక రాశి, ఏదైనా వ్యవహారం ఉంటే అది మీరే స్వయంగా చూసుకుంటే మంచిది. ఎవరిని కూడా మీరు అతిగా విశ్వసించవద్దు. నమ్మకస్తులే తప్పుదారి పట్టేందుకు మీకు ప్రయత్నిస్తారు. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటే చాలా మంచిది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. అనేక పనులతో అంటే అనేక పనులు పెట్టుకొని మీకు మీరే సతమతమయ్యే వారంగా ఉంది. ఒక ఆహ్వానం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. ఖర్చులు మటుకు విపరీతంగా ఉన్నాయి. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం అయితే ఎప్పటిలా ఆరోగ్యంగానే ఉంటారు. మీరు సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి ఆంతర్యం గ్రహించి మీరు మసులుకుంటే మంచిది.
అలాగే అనవసర జోక్యాలు తగదు మీకు. మీ సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెడితే చాలా చాలా మంచిది. విద్యా ప్రకటనల పట్ల అవగాహన ప్రధానంగా ఉండాలి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఇక చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి ఆశాజనకంగా ఉంది. ఊహించని ఫలితాలు ఎదురవుతాయి. మీ వాహనం ఏదైతే ఉందో అది ఇతరులకు ఇవ్వకపోవడమే మంచిది. అలాగే కీలక సమావేశాల్లో పాల్గొనే వారంగా మీకుంది. ఇక ధనుసు రాశి, అనుకూల పరిస్థితులు అధికంగా కనిపిస్తున్న ఈ వారం మీకు మీ ఆలోచనలో కొత్త మార్పు వస్తుంది. ఇక వ్యవహారాలతో తీరిక ఉండనే ఉండదు మీకు. స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే వారంగా ఉంది. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. అవసరాలు కూడా నెరవేరుతాయి. గృహంలో ప్రశాంతత నెలకొంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరం. మంగళ బుధవారాల్లో పనులు సాగవు. మీపై శకునాల ప్రభావం అధికంగా ఉంది. కొన్ని విషయాలు పట్టించుకోకపోవడం మంచిది. ఆప్తుల సలహా పాటించండి. ఇక వేడుకలకు హాజరవుతారు. మీ రాక బంధువులను సంతోషపరుస్తుంది. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇంటి విషయాల పట్ల శ్రద్ధ వహిస్తారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు పని భారం ఉంది. విశ్రాంతి లోపం ఉంది. వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. చిరు వ్యాపారాలకు ఆశాజనకంగా ఉంది. షేర్ల క్రయ విక్రయాలు మీకు లాభంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక makara rasi, ప్రతిభా పాటవాలు ఏవైతే ఉన్నావో మీవి అవి వెలుగులోకి వస్తాయి. సంతోషకరమైన వార్తలు వినే వారంగా ఉంది మీకు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతారు. ఖర్చులు అదుపులో ఉంటాయి. విలాసాలకు ఖర్చులు ఎక్కువ చేస్తారు. గృహ మార్పు కలిసి వస్తుంది. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. పనుల్లో అవాంతరాలు ఎక్కువగా ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. గురు శుక్రవారాల్లో బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయాలు ఎవరికి చెప్పకూడదు. మీ శ్రీమతి సలహా పాటించండి. సంతాన భవిష్యత్తుపై దృష్టి పెట్టాలి. స్థిరాస్తి విక్రయంలో పునరాలోచన చాలా అవసరం మీకు. పెద్దల సలహా పాటిస్తే మంచిది. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ బలహీనతలు అదుపులో ఉంచుకుంటే మంచిది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నష్టాలు ఏవైతే ఉన్నావో అవి తిరిగి మీరు భర్తీ చేసుకుంటారు. అలాగే బెట్టింగులు కానీ ఇంకా మీ ఇతర కార్యక్రమాలు, చెడు కార్యక్రమాలకు వెళ్ళకపోవడమే మంచిది. ఇక kumbha rasi, ఈ వారం ఆర్థిక స్థితి చాలా మెరుగుపడే వారంగా కనిపిస్తుంది మీకు. రుణ బాధలు తొలగుతాయి. మానసికంగా కుదుట పడతారు. ఊహించని ఖర్చులే ఉంటాయి కానీ అధికమైన ఖర్చులు ఏముండవు. ధనానికి ఇబ్బంది కూడా ఉండదు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. అవకాశాలను తక్షణం వినియోగించుకుంటే మంచిది. శనివారం నాడు అనవసర జోక్యం మీకు వెళ్ళకపోవడమే మంచిది. మీ గౌరవానికి భంగం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆత్మీయుల ఆరోగ్యం కుదుట పడుతుంది. శుభకార్యానికి హాజరవుతారు. సంతానం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిర్మాణాలు, మరమ్మతులు మందకొడిగా సాగుతాయి. ఇక ప్రముఖుల సందర్శన ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు కలవడానికి వీలు కాదు. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటే మంచిది. వ్యాపారాలు ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారికి శ్రమ అధికంగా కనిపిస్తుంది. మార్కెట్ రంగాల వారికి ఆశాజనకమైన వారం ఇది. ఇక నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక meena rasi, మీ సమర్థత ఏదైతే ఉందో ఈ వారం మీరు చాటుకుంటారు. కృషి మీకు ఫలించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బాధ్యతలు అధికమయ్యే వారంగా కనిపిస్తుంది. మీకు వ్యతిరేకులే సన్నిహితులయ్యే వారంగా ఉంది. ఆదాయము ఖర్చులకు అసలు పొంతనే ఉండదు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక విలాసాలకు ఖర్చులు ఎక్కువ చేస్తారు. మీ ప్రమేయంతో ఒక శుభకార్యం నిశ్చయం అవుతుంది. మీ పనులు ఏవైతే ఉన్నాయో అవి మీకు సానుకూలంగా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆది సోమవారాల్లో అప్రమత్తంగా ఉంటే మంచిది. మీరంటే గిట్టిన వ్యక్తులు తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నిస్తారు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వ్యవహారాలు మీరే స్వయంగా చూసుకోవాలి. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆరోగ్యం కొంచెం మందగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైద్య సేవలు అవసరమవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక న్యాయ సాంకేతిక రంగాల వారికి ఆదాయము అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. పెట్టుబడులకు అనుకూలమైన సమయం ఇది. కొన్ని ఫలితాలు ఊహించినట్టే ఉంటాయి మీకు, అవి మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. సంతానం విజయం మిమ్మల్ని ఉత్సాహాన్ని చేస్తుంది. కాబట్టి ఈ వారం ఉండే అన్ని రాసుల వారికి ఈ వారం ఉండే రాశి ఫలితాలు. సో ఫ్రెండ్స్, మరి ఇందులో కానీ మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు ఎలా ఉండాలో అనేది నేను చెప్పాను, కాబట్టి దాన్ని బట్టి మీరు అంచనా వేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching.